చాలా టైం స్పెండ్ చేస్తాను, చాలా ఎనర్జీ స్పెండ్ చేస్తాను. నా పొలంలో పనులన్నీ ఆపుకుని వాళ్ళు గంటలు గంటలు చెప్తాను. రైతులు అయిన వాళ్ళు ఉన్నారు, మంచి ప్రోడక్ట్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, మిస్యూజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. మంచి చెడు కామన్ కదా, ఇంకా బ్యాడ్ గుడ్ అనేది పక్క పక్కనే ఉంటాయి కదా. సో సర్టిఫికెట్ తీసుకున్న అవసరం లేదండి, ఎన్ని సంవత్సరాలు చేసినా.
ఇంకొకటి ఆర్గానిక్ సర్టిఫికేషన్ అన్నారు, ఇప్పుడు మేము చేసేది natural farming.
ఓకే.
సో రెండింటికి డిఫరెన్స్ ఏమైనా ఐడియా ఉందా?
దేనికి దానికి?
ఆర్గానిక్కి న్యాచురల్కి.
న్యాచురల్ అనేది అది ప్రకృతి పరంగా పెరిగే చెట్లు ఉంటాయి, అవన్నీ అడవులలో ఉండేదాన్ని న్యాచురల్గా ఉంటుంది. దాన్ని న్యాచురల్గా అంటే మనము ఆర్గానిక్లో కూడా చేయొచ్చు.
కరెక్టే, కానీ ఆర్గానిక్ అనేది ఏంటంటే దాని కాన్సెప్ట్ ఏంటంటే కొన్ని సెట్ ఆఫ్ కెమికల్స్ అలో చేస్తారు. ఆర్గానిక్ సర్టిఫికేషన్ అంటున్నారు కదా, సర్టిఫికేషన్ ఇస్తారు. ఇస్తూ అదేంటంటే ఓకే ఒక 10% కెమికల్, కొన్ని గవర్నమెంట్ అప్రూవ్డ్ కెమికల్స్ ఉంటాయి.
అవును.
సో అవి యూస్ చేసుకోవచ్చు ఆర్గానిక్లో. న్యాచురల్ అనేది జీరో కెమికల్, ఏముండదు.
అవును.
అండ్ ఏమున్నా సరే cow based with the cow urine, dung, ఈ రెండు యూస్ చేసి చేస్తాం మిగతా అన్ని.